అడ్డాకుల మండలం కన్మనూరు గ్రామానికి చెందిన గుంటి శ్రీనివాసులు సాగర్ను మానసికంగా వేధించి ఆయన మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు సాయి ప్రణీల్ చందు సాగర్ డిమాండ్ చేశారు. శనివారం కర్మనూరు గ్రామంలో శ్రీనివాసులు భౌతిక కాయానికి నివాళులర్పించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాజకీయ కక్షలతో చేయని తప్పుకు శ్రీనివాసులను ఒక కేసులో ఇరికించి రాజీ పేరుతో గ్రామంలోని పెద్దల సమక్షంలో శ్రీనివాసులతో క్షమాపణలు చెప్పించడంతో పాటు కాళ్లు మొక్కించుకుని మానసికంగా వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు. మానసిక వేదనకు గురైన శ్రీనివాసులకు బీపీ పెరిగి పక్షవాతం రావడంతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా శుక్రవారం మృతి చెందినట్లు వివరించారు. శ్రీనివాసులు మృతికి కారణమైన కన్మనూరు గ్రామానికి చెందిన తాజుద్దీన్, ఖదీర్, సగ్జీవన్ రెడ్డి, తెలుగు శేఖర్లను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు సాగర సంఘం తరపున జిల్లా వ్యాప్తంగా ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, సాగర సంఘం నాయకులు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అడ్డాకుల మండలం కన్మనూరు గ్రామంలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవకు రాజకీయ రంగు పులిమి ఈరోజు గుంటి శ్రీనివాసులు సగర అనే వ్యక్తి చనిపోవడానికి కారణమైన రాజకీయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు గ్రామంలో జరిగిన గొడవను ఎక్కడికో తీసుకుపోయి ఆ దానిలో పైన తప్పుడు కేసులు చేపించి ఆ కేసులు చేపించిన తర్వాత కూడా రాజీ చేస్తామని చెప్పని పిలిపించి పది మందిలో తన విలువ పోయే విధంగా, తన ఇజ్జత్ పోయే విధంగా కాళ్ళు మొక్కించడం అనేది ఒక అమానవీయ చర్య. ఈరోజు దాన్ని మేము జిల్లా సగర సంఘం తరఫుకెళ్ళి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది భవిష్యత్తులో జరగకూడదు. ఈరోజు అతని కుటుంబానికి గుంటి శ్రీనివాసులు చావుకు పూర్తి బాధ్యత ఈ రాజకీయంగా క్రీడ ఆడిన వాళ్ళే పూర్తి బాధ్యత వహించాలి. ఈరోజు పోలీసులు వచ్చి పోస్ట్మార్టంకి పంపించడం జరిగింది. మరి లో లోపల ఎంత మానసిక క్షోభకు గురైతే తన న్యూ న్యూరోలాజికల్గా సమస్యను ఎదురు ఎదురై ఈరోజు హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఏ విధంగా కాళ్ళు మొక్కిస్తారు పది మందిలో అని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కాళ్ళు మొక్కించిన ప్రతి ఒక్కరు కూడా దీనికి బాధ్యత వహించాలి. మరి ప్రతిసారి కాంప్రమైజ్ చేస్తామని చెప్పని పిలిపించి కాంప్రమైజ్ చేయకుండా ఒక మానసికంగా ఆ బాబు ఇది ఒక మానసికంగా చనిపోయే వరకు దారి తీయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీనిపైన మేము ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము.
దీనిపైన బేషరతుగా వచ్చి క్షమాపణ చెప్పి మరి జరిగిన తప్పుకు ఏ విధంగా నష్టపరిహారం చెల్లిస్తారు, ఏ విధంగా వారి కుటుంబాన్ని ఆదుకుంటారు అనేది చాలా స్పష్టంగా తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. భవిష్యత్తులో కూడా రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఇలాంటి చర్యలు చేస్తామంటే కూడా మంచిది కాదని చెప్పని మేము ఈరోజు హెచ్చరిస్తున్నాము. రాజకీయాలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఈరోజు గ్రామాల్లో రాజకీయ కక్షలు పెంచాల్సిన అవసరం లేదు అని చెప్పని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాము. ఇప్పుడు దీనిపైన సిఐ గారిని, డిఎస్పి గారిని కలిసి కూడా వారికి కూడా పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పని చెప్తున్నాం.